అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీషోలో మంచి ఐటెం అయితే తీసుకున్నాను. పూజకు సంబంధించిందండి. ఇది sravanamasam కదా, మనకు చాలా బాగా యూజ్ అవుతుందని ఎక్కువ డబ్బులు పెట్టి మనం అంటే పూజకు సంబంధించినవన్నీ మనం కొనేస్తూ ఉంటాం. కానీ ఎన్ని రోజులు కూడా రావు, అప్పుడు బాధపడిపోతూ ఉంటాము. అయితే ఇది వచ్చేసి ఏంటంటే నెయ్యితో చేసిన దీపాలండి. రోజువారీ అంటే ఉదయం సాయంత్రం దీపారాధన చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే చూడండి, మనమైనా చేసుకోవచ్చు, నెయ్యి తెచ్చి చేసుకుంటే అవుతుంది. కానీ జాబ్ చేసేవాళ్ళు లేకపోతే మాకు అవ్వదు, మేము చేసుకోలేను, మాకు రాదు అన్న వాళ్ళు ఏంటంటే ఇలా బుక్ చేసుకొని అంటే రోజువారీ ఉదయం సాయంత్రం నెయ్యితో దీపారాధన శ్రావణ మాసంలో చాలా చాలా మంచిది కదండి. అందుకని నేను ఆన్లైన్లో మీషోలో ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. దీనిలో వచ్చేసి హండ్రెడ్ దగ్గర అయితే ఉన్నాయండి. నెయ్యితో చేసినవి ఒత్తులు చాలా చాలా బాగున్నాయండి. అంటే నెయ్యి కదా, అంటే నెయ్యి కాకుండా వేరే ఏదైనా మనం చూడం కాబట్టి ఏదో మీషోలో కదా ఏదో వచ్చేస్తుంది అనుకున్నాను. కానీ నేను దేవుడికి దీపం పెట్టేటప్పుడు ఎంత బాగా అనిపించిందంటే చాలాసేపు అంటే దీపం అనేది వెలిగింది. మనకు కావాలి అనుకుంటే ఆ వెలిగేటప్పుడు దానిలో నూనె కూడా కొద్దిగా పోస్తే కొద్దిగా ఎక్కువసేపు అనేది మనకి వెలుగుతూ ఉండ వెలుగుతాయి. అయితే నెయ్యితో దీపారాధన శ్రావణ మాసంలో చాలా చాలా మంచిది. మీకు కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. అది నాకు వచ్చేసి అందులో హండ్రెడ్ ఉంటాయండి. ఇది వచ్చేసి ఏంటంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది వచ్చేసి ఏంటంటే అగరబత్తులు అండి. చాలా ఇదైతే నాకు అంటే దీపాల మీద ఇంతి చాలా బాగా అనిపించింది. మనం ఒక వంద రూపాయలు ఇచ్చి ఒక మన అగరబత్తి ప్యాకెట్ కొంటే అందులో ఎన్ని ఉంటాయో తెలియదు, కానీ ఇందులో వచ్చేసి ఐదు వందలు అయితే ఉన్నాయండి. ఫ్లేవర్ వచ్చేసి ఫ్రీక్వెన్సీ చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీరు కాస్ట్ చూస్తే నమ్మలేరు, వన్ ట్వంటీ రూపీస్ పడింది. ఇంకా ఐదు వందల అంటే అగరబత్తీలు అయితే ఉన్నాయండి. స్మెల్ వచ్చేసి ఎంత బాగుందంటే అంత మరీ ఎక్కువ కాకుండా లోగా అంటే ఫ్రీక్వెన్సీ ఎలా ఉందంటే ఈ ఫ్లేవర్ అయితే నేను చెప్పలేను, కానీ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అయితే ఇది నాకు బాగా నచ్చింది. వన్ ట్వంటీ రూపీస్ పోయినా నాకు క్వాలిటీ వచ్చేసి చాలా చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. ఇది గాడ్స్ అండ్ మోగ్రా అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రీమియం ప్రీమియం అగరబత్తీస్ అండి. మొత్తం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. అయితే ఇది వచ్చేసి ఇందులో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంటాయండి. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే ఈ స్టిక్స్ చాలా చాలా బాగున్నాయి. మనం ఎందుకంటే sravanamasam అవ్వచ్చు, అంటే ప్రతిరోజు దీపారాధన చేసేవాళ్ళు వీళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే అగరబత్తులు అయిపోతూ ఉంటాయి కదా. బయట కొనే కంటే నాకు ఇక్కడ బాగా అనిపించింది. కాకపోతే ఏంటంటే మనం బయట కొనేదానికి మనం అన్నీ చూస్తాం, ఫ్లేవర్ చూస్తాం, మనకు నచ్చింది మనం తీసుకుంటాం. ఇక్కడైనా బాగానే ఉంటుందండి. నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకో.